Hi bro, so Jani master issue గురించి బాగా చూస్తున్నావు దాన్ని?
ఆయన అవును అన్న, చూస్తున్నా.
సో అది నిజమంటావా అబద్ధం అంటావా?
నిజమన్నా, స్పష్టంగా అమ్మాయి వచ్చి కంప్లైంట్ ఇవ్వడము, నన్ను ఇంత హింస పెట్టిండు, నన్ను ఇంత బాధ పెట్టిండు అని ఆమె బాధ కంప్లైంట్ ద్వారా చెప్పింది. ఇంకా మీడియా ముందరకు వచ్చి చెప్పింది. ఆమె అంత బాధ దార్చుకొస్తుంటే అసలు జానీ మాస్టరు ఎంత మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి ఇటువంటి దారుణంగా చేయడం ఇది నాకు అసలు నిజంగా ఆయనని చేసిండా, ఎనుకున్న వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎవరన్నా చేపించిండ్రా, ఎందుకు ఇట్లా అయిపోయిండు, ఎవరన్నా హస్తం ఉందా వెనకాల నుంచి, కావాలని ఎవరన్నా చేపించిండ్రా, అసలు జానీ మాస్టర్ అనే ఆయనని కిందికి దింపేయాలి అసలు మొత్తం.
అమ్మాయి కేసు పెట్టింది కదా, కేసు పెట్టిందంటే ఎఫ్ఐఆర్లో ఏం ఫైల్ చేశారంటే జానీ మాస్టర్ క్యారవాన్లో కూడా జిప్పు తీసి దగ్గరకు వచ్చి అటాకింగ్గా చేయడం, లేకపోతే దానికి సహకరించకపోతే ఆమెని అద్దం తీసుకుని కొట్టడం అలాంటివి చేశాడంట. దాన్ని నువ్వు ఏకీభవిస్తావా?
అస్సలు అన్న అసలు అంత అంత పూర్తి అంటే అసలు చెప్పుతో కొడతా నేనైతే, నిజంగా చెప్తున్నా. జానీ మాస్టర్కి ఎంతో మంచి పేరుండే అటువంటిది ఇంత దారుణంగా ఇట్లా వస్తే ఎవరన్నా ఊరుకుంటారా అన్న? జిబ్బు తీసి మరి అది ఏందన్నా, జిబ్బు తీసి అట్లా పైకి వెళ్ళడం కానీ ఎంత దారుణం అన్న. ఆయన గిట్ట అక్క చెల్లెళ్ళు ఉన్నారు కదా, మనం భారతీయులం, భారతదేశం, మన తెలుగు వాళ్ళం, ఇక్కడ ఈ గడ్డ దేవుళ్ళు పుట్టిన గడ్డ ఇది. అట్లాంటి గడ్డని మర్చిపోయి అసలు బుద్ధి ఉందా అసలు? ఎవరో చేసిండ్రా లేకపోతే ఎనుకుండి నడిపించిండ్రా అనిపిస్తుంది నాకు.
ఓకే, అవుట్డోర్ షూట్లకు వెళ్ళినప్పుడు కూడా ఆ అమ్మాయిని డెఫినెట్గా వెంట పెట్టుకుని తీసుకెళ్తాడంట. అప్పుడు కూడా పలుమార్లు అత్యాచారం జరిగిందంట ఆమె మీద. నిన్న కేసులో అయితే ఆమె ఈ కేసులో భాగంగా ఈరోజు బయట పెట్టడం జరిగింది. దాన్ని నువ్వు ఎలా చూస్తావు?
అంటే ఇంత దారుణంగా చేసిండని మాకు అసలు తెలీదు. అసలు ఇంత దారుణంగా ఇంత హింసిస్తున్నానని ఆమె బాధ ఇన్ని రోజులు చెప్పుకోలేకపోయింది. ఇంకా వద్దు, నేను చనిపోయినా సరే నేను కంప్లైంట్ ఇవ్వాలి, నా బాధని చెప్పాలని బయటకు వచ్చింది చూసినావా, నిజంగా అటువంటి వాళ్ళు ఉండాలి.
ఓకే, ఇప్పుడు జానీ మాస్టర్ని ఎదురుంటే ఏం చేస్తావు?
ఇప్పుడు ఏం చేస్తామన్నా, అంత మంచి పేరున్నది, కాకపోతే ఇప్పుడు ఇటువంటి చేసినప్పుడు నిజంగా చెప్పుతో కొడతా నేనైతే, నిజం చెప్తున్నా. ఎదురుగా ఉన్నా కానీ నా పక్కనున్నా కానీ నిజంగా చెప్పుతో కొడుతున్నా. ఆయన ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా గిట్ట కానీ, ఎంత పెద్ద జానీ మాస్టర్ కానీ, ఈ ప్రపంచానికే అసలు ప్రపంచాన్ని నడిపేటోడు అయినా సరే కానీ అటువంటి పని చేస్తే చెప్పుతో కొడతా.
ఓకే, ఇంకోటి వచ్చి జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ కూడా ఆమెను వెళ్ళి కొట్టడం, ఆమెను వెళ్ళి బెదిరించడం అలా చేస్తుందంట, దానికి ఏం చెప్తావు?
అది చాలా తప్పన్న. అసలు ఆమెను ఎంతో హింసించిన వాడు ఆమె భార్య వెళ్ళి ఆమెను కొట్టడం ఎంతవరకు కరెక్టు? అదే ఆమె భార్యని, జానీ మాస్టర్ భార్యని వేరే వాళ్ళు హింసిస్తే ఆ బాధ నీకు గిట్ట ఉంటుంది కదా జానీ మాస్టర్. అట్లా కొట్టడం తప్పు కాదు. ఒక మహిళ అయ్యుండి గిట్ట ఆమె ఆమె మీద చేయి చేసుకోవడం కరెక్ట్ కాదు అది.
ఓకే, ఇంకోటి ఫైనల్గా జనసేన పార్టీ నుంచి జానీ మాస్టర్ని సస్పెండ్ చేశారంట, దాన్ని ఎలా చూస్తావు?
ఇటువంటి వాళ్ళని నిజంగా స్పష్టంగా అసలు ఉండొద్దు, ఇంకా అసలు ఈ రాష్ట్రంలో ఉండొద్దు ఇంకా. అటువంటి వాళ్ళని పార్టీలో ఉంచుకోవద్దు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ ఇటువంటి అత్యాచారులు, ఇటువంటి రాజకీయ నాయకులు కానీ, గూండాలు కానీ, రౌడీలు కానీ ఇటువంటి వాళ్ళు ఉండొద్దు అసలు ఈ దేశంలో ఉండొద్దు. రేపు రేపు కేసు ఆమె గట్టి కూర్చున్నదనుకో ఉరిశిక్ష పడే ఛాన్స్ ఉంటుంది ఆయనకు, తెలుసా?
ఓకే, ఇప్పుడు జానీ మాస్టర్కి ఉరిశిక్ష పడుతుంటావా?
ఉమ్.
ఉరిశిక్ష పడే ఛాన్స్ ఉంటుంది ఆయనకి.
ఉమ్.
అయ్యి అటు అటువంటిది అన్న అసలు దారుణం, జిబ్బు తీయడం కానీ అటువంటిది నిజంగా చెయ్యి అసలు మాట్లాడబుద్ధి అవుతలేదు అన్న దాని గురించి.
ఓకే, ఆ, చెప్పండి చెప్పండి. ఉమ్. ఓకే, ఫైనల్గా ఒక మాటలో జానీ మాస్టర్ గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
ఇంకా వేస్ట్ గాడని స్పష్టంగా తెలిసిపోయింది. ఎంతో మంచి పేరున్న జానీ మాస్టర్ వేస్ట్ గాడు తెలిసిపోయింది.
Okay bro, thank you.